ఓం నమ ఐం సరస్వతి అనమా శివాయు గురువేనమా జయరు దాత్రేయనమ మాతృబ్జో పితృబ్జో గురుబ్జో ఋషుబ్జో నమోనమ యాదేవి సర్వభూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమస్తే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను శర్మ ఈ రోజున మనమంతా కూడా అందరికీ వివాహాది శుభకార్యాలు కలవాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క విషయం అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున ప్రధానంగా ఈ యొక్క శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలంటే మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి మాస ఫలితాలతో భాగంగా విశేషంగా అందరికీ కూడా అఖండ రాజయోగంతో ధనప్రాప్తి కలగాలన్నా వివాహయోగం సిద్ధించాలన్నా వాళ్ళకి ప్రధానంగా అందరి జాతకులకు కూడా గురుబలం పెరిగి శుక్రవారం ప్రధానంగా ఏ గ్రహాలంతా కూడా కారణమవుతాయంటే వివాహానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు సప్తమ స్థానాధిపతి సప్తమాధిపతి కానీ దశ అనేది పంచమాధిపతి దశలో కానీ మరియు లగ్నాధిపతి యొక్క దశలో అంతర్దశలో కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడు గురుబలము శుక్రబలం అంతా కూడా శుక్రుడంతా కూడా కలత్ర కారకుడు అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఈ యొక్క వంశాభివృద్ధికి మరియు గురుబలం పెరుగుతే కనుక శీఘ్రాతి శీఘ్రంగా ఆ కళ్యాణ యోగం కావడానికి ఆస్కారం ఉంటుంది అతి శీఘ్ర కళ్యాణ యోగం కావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మరియు ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడు అంతా కూడా జన్మజాతకాన్ని కొండలన్నంతా కూడా చూపించుకోవడం ప్రధానంగా లగ్న శాత కానీ నవాంశవ కానీ దశ వింశోత్తర దశ విధానంగా కానీ సప్తమాంశ దశాంశ అనేది పంచమాంశం అనేది యొక్క చూసుకోవాల్సి ఉంటుంది అంశచక్రంలో ప్రధానంగా చూసుకుంటే గనక ఈ యొక్క దశలంతా కూడా చూసుకోవడం షష్ఠాంశం అనేది చూసుకోవడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి చూసుకోవాలి జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతి విషయంలో కూడా ప్రధానంగా మేషాది ద్వాదశ లగ్నాలు ప్రధానంగా మేషాది మీనం పర్యంతం అంతా కూడా మేషాది మీదం పర్యంతం అంతా కూడా ప్రతి ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా ఎటువంటి లగ్నాలు వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి పరిష్కారం చెప్పుకోవడం అవుతుంది మరియు రాశలు వాళ్ళకు కూడా అదే అన్వయం చేయడం జరుగుతుంది ప్రతినించం కూడా ప్రతి విషయంలో కూడా గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల విఘ్నాలు తొలగిపోతాయి ఆటంకాలు వివాహాది శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ ఆటంకాలంతా కూడా తొలిగిపోయి శీఘ్ర అతిశీఘ్రంగా వివాహ యోగం కలగడానికి గురుబలం పెరగడానికి పరిష్కారం చెప్పడం జరుగుతుంది శుక్రబలము అంగారక బలము చంద్రబలము ఈ యొక్క సప్తమాధిపతి యొక్క దశ ఏ ఏ యొక్క స్థానాల్లో ఉంది గోచారీత్యా ఏ రకంగా ఉంది మరియు పంచమాధిపతి యొక్క రంగా ఉన్నారు లేదా సంతాన కారకుడు మరియు ఉద్యోగ గ్రహం అంతా కూడా యోగకరంగా ఉందా లేదా పంచమంలో ఏ గ్రహాలు ఉన్నాయి పాపగ్రహంతో కలిసి ఉన్నాయి లేదా ఈ యొక్క శనీశ్వరుడు వీక్ష అంతా కూడా సప్తమ స్థానంలో ఉందా ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా శని లగ్నవశాత్తు అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ఒక జాతకాన్ని చూసుకున్నప్పుడు విశ్లేషణ చేసుకున్నప్పుడు కూడా ప్రతినిత్యం కూడా లగ్న చక్రాన్ని ప్రధానంగా లగ్న కుండల్ని మరియు గోచార చక్రాన్ని రెండు కూడా అన్వయం చేసుకోవాలి కంపేర్ చేసుకొని చూసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా మరియు ప్రధానంగా చూసుకుంటే కనుక వివాహాది శుభకార్యాలు జరగాలంటే ప్రధానమైన కారణం ఏంటంటే యోగం అనేది ఉందా లేదా జన్మజాతకంలో వివాహ యోగం అందుకు ఆలస్యం అవుతుంది ప్రధానమైన కారణాలు ఏంటిదంటే అంగారక దోషం కానీ పితృదోషం పితృశాపం కానీ ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం ఉంటే కూడా ఈ యొక్క వివాహం ఆలస్యం అవడం కానీ లేదంటే సంతానం ఆలస్యం అవడం కానీ ఈ యొక్క అని చెప్పడం జరుగుతుంది ఇదొకటే కారణం కాకుండా స్త్రీ శాపం అనేది ఉంటుందన్నమాట స్త్రీ శాపం అనేది ఉంటుంది స్త్రీ దోషం కానీ స్త్రీ శాపం అనేది ఉంటుంది ఈ యొక్క చతుర్థ స్థానం శాతం అని చెప్పేసి అంటారు లేదు సప్తమ స్థానంలో కొన్ని గ్రహాల యొక్క కలిగే బట్టి దాని యొక్క స్థానం అనేది అష్టమ స్థానంలో కూడా చూసుకుంటూ ఉంటారు కొన్ని స్థానాలు బట్టి గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా ఈ దోషం అనేది ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది మరియు ఇదొకటే కాకుండా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా ప్రధానంగా సప్తమ స్థానం మీద ఉందా పంచమ స్థానం మీద ఉందా శనీశ్వరుడు అంతా కూడా యోగకరంగా ఉన్నారా లేదా శనీశ్వరు యొక్క దశ నడుస్తుందా ఏ దశ నడుస్తుంది ఈ యొక్క శనీశ్వరుడు ప్రభావం అంతా కూడా వివాహాది శుభకార్యం ప్రధానంగా చూసుకుంటే వివాహాది శుభకార్యాలు జరగాలంటే కనుక వివాహ యోగం కలగాలి జాతకంలో వివాహయోగంగా అతి శీఘ్రంగా కలగాలి అంటే ప్రధానంగా చేసుకోవాల్సిన పరిష్కారం ఏంటంటే ఈ యొక్క శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్ని అంతా కూడా చేసుకుంటూ చేసుకుంటుండడం అంటే ప్రవచనంలాగా వింటుండడం శివపార్వతి కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగింది అసలు ఆ ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం జరగడానికి పార్వతీవి ఎటువంటి తపస్సు ఆచరించింది సాక్షాత్ పరవంశం అంతా కూడా భర్తగా పొందాలంటే ఎటువంటి తపస్సును అంతా కూడా ఆచరించింది ఎటువంటి యజ్ఞాదకృతలు ఆచరించింది అమ్మవారంతా అంతా కూడా ఎటువంటి యువాసనంతా కూడా చేసింది అమ్మవారు ఆ విశేషాలంతా కూడా చేసుకోవడం ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పార్వతి కళ్యాణ ఘట్టం అంటే శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్ని అంతా కూడా ఆ యొక్క శివపార్వతులు కళ్యాణం వివ వివాహ యోగం కలగాలంటే ఆ ప్రవచనంలాగా కథనంతా కూడా వినడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టం అంతా కూడా ఎక్కడి నుంచి ప్రధానంగా చూసుకుంటే కనుక శివధనుర్గ్భంగ దగ్గర నుంచి శివ ఈ యొక్క సీతారాముల కళ్యాణం వరకు ఆ ఘట్టం వరకు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పారాయణంలాగా ప్రవచనంలాగా వింటూ ఉండడం ప్రతినిత్యం కూడా ఆ యొక్క కళ్యాణ విశేషాలంతా కూడా ఎటువంటి మంత్రాలంతా కూడా యోగకరంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే విశ్లేషణ అంతా కూడా ఉంటుందన్నమాట ప్రతి ఒక్క దేవత ఆవాహనం చేసుకోవడం కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే ఒక దాంపత్య జీవితం అనేది చాలా మంచిది హైందవ ధర్మంలో అంతా కూడా చాలా యోగకరమైన జీవితం అనేది చాలా విశిష్టత అనేది ఉంటుందన్నమాట ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం కూడా వివాహాది శుభకార్యాలు జరగాలి వివాహ యోగం కలగాలి అంటే కనుక ప్రధానమైన కారణం గ్రహణలు ప్రధాన ప్రధానంగా ఏ గ్రహం కారణమవుతుంది అంటే బృహస్పతి శుక్రుడు ప్రధానంగా అంగారకుడు చంద్రుడు ఈ యొక్క గ్రహాలంతా కూడా ప్రధానమైన కారణమవుతుంది లగ్న చక్రవశాత్తు సప్తమా సప్తమాధిపతి మరియు అష్టమాధిపతి పంచమాధిపతి ఈ యొక్క ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి ఏకాదశంలో మంచి గ్రహాలు ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా గోచార రీత్యా కూడా బాగుండాలి గోచార రీత్యా ఈ ప్రధానమైన గ్రహాలు ఈ యొక్క రంగా ఉండాలి ఈ యొక్క కారణం అంతా కూడా చూసుకుంటూ ప్రధానంగా ఇటువంటి దోషాలు ఉన్నాయి జాతకరిచ్చే ప్రధానమైన దోషాలు ఉన్నాయి లేదా చంద్రలగ్నవ శాతం అంగారక దోషం ఉందా శుక్రలగ్నవశాతం అంగారక దోషం ఉందా లగ్నవ అంగారక దోషం ఉందా లేదా ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో అంగారకుడు దుస్థానంలో ఉన్నారా పాపగ్రహంతో పాటు రాహుతో పాటు కేతతో పాటు కలిసి ఉన్నారా ఆ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు లగ్నాలకి కొన్ని లగ్నాలకు దోషం ఉండదు అంటారు కొన్ని రాశుల వాళ్ళకు అసలు దోషం వర్తించదు అంటారు కానీ ఏంటిదంటే పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఈ యొక్క లగ్నవశాత్తు గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వాళ్ళకంతా కూడా ఏదో ఒక దోషానికి కారణమవుతుంది వాళ్ళ పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా అయినా ఈ జన్మ సిద్ధాంతం ప్రకారంగా అయినా కానీ ప్రతినిత్యం కూడా దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల దైవ బలమే కాపాడుతుంది ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం వల్ల జగన్మాత ఆరాధన చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక కుంకుమార్చన చేసుకుంటూ ఉంటారో ప్రధానంగా ఖడ్గమాల స్తోత్రను తోటి ఎవరైతే కనుక అమ్మవారికి నిత్యం కూడా కుంకుమార్చన చేసుకొని వాళ్ళ పళ్ళంతా కూడా చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా అఖండమైన ఐశ్వర్యము వివాహ యోగం సిద్ధించడానికి అఖండ సౌభాగ్యం దీర్ఘసుమంగలి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది చాలా విశిష్ట అనేది ఉంటుంది ప్రధానంగా వివాహ యోగానికి చాలా విశిష్టత అనేది ఉంటుంది మన హైందవ ధర్మంలో అంతా కూడా ఈ విశేషాలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు చేసుకోవడం వల్ల ఎటువంటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా వివాహ యోగం అవుతుంది మీ జన్మ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ మీరంతా కూడా అన్వయం చేసుకోవాలి గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అంతా కూడా కంపారిజన్ చేసుకొని ఈ సంవత్సరం అంతా కూడా వివాహ యోగం కలగాలంటే ఎటువంటి పరిష్కారాన్ని చేసుకోవాలనేది చేసుకుంటూ ఉండాలన్నమాట తద్వారా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వరపాశుపతి హోమం కానీ కన్యాపాశుపతి హోమం కానీ ఈ యొక్క సంపుటిత విధంగా అభిషేకమైనా కానీ ప్రధానంగా చెరుగ్రహంతో పరమేశ్వడికి అభిషేకం చేయడం కానీ చిక్కరతో అభిషేకం చేయడం కానీ ద్రాక్షపరల రసంతో అభిషేకం చేయడం కానీ సుగంధ ద్రవ్యాలు గంధోదకంతో పసుపుతో అభిషేకం చేసినా కానీ అమ్మవారికి ప్రధానంగా పరమేశ్వడికైనా కానీ శివలింగానికైనా కానీ అభిషేకం చేయడం వల్ల విశేషంగా ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేయడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన వేదా దక్షిణామూర్తి ఆరాధన దేవి ఆరాధన అంతా కూడా ఈ జ్యేష్ఠ మాసంలో నుంచి ప్రధానంగా మాసం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆషాఢ మాసం పాఠ్యం నుంచి దశమి దాకా అంతా కూడా గుప్త నవరాత్రులు అంతా నవరాత్రులు అంతా కూడా ఎవరైతే గుణ సాత్విక ఆరాధనంగా ఈ యొక్క వారాహిదేవి ఆరాధన అంతా కూడా చేసుకోవడం అష్టోత్తర నామాలతో చేసుకోవడం వల్ల కుంకుమార్చన చేయడం వల్ల విశేషంగా పసుపుతో అమ్మవారికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు అమ్మవారి దేవాలయంలో కానీ వారాహిదేవి దేవాలయంలో కానీ ఆడచ్చిన పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శత్రువాత నివారణ జరిగి శీఘ్రంగా అంతా కూడా మీకు ఆర్థికంగా ఉన్నత స్థితి కలిగే యోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాలు జగర జరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ఫలితంగా మీకు అంతా కూడా వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా ఈ యొక్క జాతకం అనేది ప్రధానంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు సప్తమ స్థానము పంచమ స్థానము నవమ స్థానము అష్టమ స్థానము ద్వితీయ స్థానము ఇవంతా కూడా కారణమవుతాయి ఈ యొక్క స్థానాల్లో ఉండే గ్రహాలు ఏ రకంగా యోగిస్తున్నాయి లగ్నానికి అంతా కూడా ఆ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది వింశోత్తర దశ విధానంలో దశలో ఏ దశలో అంతా కూడా గ్రహం మనకు యోగకరంగా ఉన్నాయో లేదో విశ్లేషణ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి తద్వారా దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ హోమం విశేషమైన హోమాలంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా పరిష్కారం జరిగి యోగం తోటి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా రావి చుట్టుకి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల గోమాత పూజ చేసుకోవడం వల్ల కళ్యాణ యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ హస్త అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకోవడం వల్ల వివాహం ఎందుకు ఆలస్యం అవుతుంది దాని పరిష్కారం అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా మీ జాతకాలను అంతా కూడా జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకోండి తత్ అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది యోగం సిద్ధిస్తుంది వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి అమ్మవారి అనుగుణంతో అందరికీ కూడా ఎవరైతే వివాహ యోగం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో వాళ్ళకంతా కూడా శీఘ్రాతి శీఘ్రంగా అతిశీఘ్రంగా వివాహ యోగం కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం సింహరాశి సింహలగ్న జాతకులకు విశేషంగా అంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగాలంటే కనుక గురుబలము శుక్రబలము అంగారక బలము సప్తమాధిపతి అంతా కూడా ప్రధానంగా శనీశ్వరుడు యోగకరంగా ఉండాలి ప్రధానంగా చూసుకుంటే రాహు కూడా యోగకరంగా ఉండాలి జన్మజాతకంలో ఈ గ్రహాల యొక్క స్థితిగత అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలకి ఎవరికైతే కనుక వివాహ యోగం కావాలి అని ప్రయత్నం చేస్తున్నారో సింహరాశి జాతకులు కానీ సింహలగ్న జాతకులు కానీ విశేషంగా ఏకాదశంలో గురువు యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మీకంతా కూడా ఈ యొక్క విశ్వసనా సంవత్సరంలో సంచారం ఉంది కావున మీకంతా కూడా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ఎప్పుడైతే కనుక అక్టోబర్ పద్దెనిమిది తర్వాత నుంచి వివాహ యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా వివాహ యోగం మీరంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు ఇక్కడ శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం తిలలు దానం చేసుకోవడం ఈ యొక్క చెపహోమాది శాంతి కార్యక్రమాలు బృహస్పతికి అంటే శుక్రుడికి అంగారకుడికి శనీశ్వరుడికి మరియు సూర్య అంతా కూడా ఏ దశ నడుస్తుంది ఆ దశ యొక్క ఫలితం దశానాథుడి యొక్క ఫలితం అంతా కూడా యువకరంగా ఉండాలి కావున ఏ మహారదశ నడుస్తుంది ఆ మహారదశలను పట్టినంతా కూడా జాతకానికి పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ప్రధానంగా అశ్వత్ నారాయణ కళ్యాణం అని చెప్పేసి చేస్తుంటారు ఆ దోష నివారణ పూజ చేసేదంతా కూడా ఎవరి జాతకంలో అంతా కూడా అంగార దోషం బాగా ప్రబలంగా ఉంటే కనుక కుంభ వివాహం కానీ అశ్వత్ నారాయణ కళ్యాణం కానీ చేస్తుంటారు తద్వారా మీకంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ ఆచరించడం వల్ల పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ అన్నదాన సహితంగా చేయడం వల్ల శీఘ్రంగా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మేధా దక్షిణామూర్తి స్వామివారి దేవాలయంలో పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల ప్రతినిచ్చి కూడా మామిడి పళ్ళని అట్టిపళ్ళని స్వామివారికి నివేదన చేయడం వల్ల మీకంతా కూడా వివాహ యోగం సిద్ధిస్తుంది పరమేశ్వరుడు దేవాలయంలో అంతా కూడా శివాలయంలో అంతా కూడా ఈ యొక్క కాలంలో అన్నాభిషేకం చేయించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి చాతకంలో అయితే కనుక ప్రధానంగా పితృదోషం అనేది ఉంటాయి కనుక పితృదోష నివారణార్థం శాంతి హోమాది కార్యక్రమాలు ఉంటాయి ఈ యొక్క మోక్ష నారాయణ విధానం అనేది శాంతి కార్యక్రమం ఉంటుంది అది పుణ్యక్షేత్రంలో గోకర్ణంలో కానీ పిఠాపురం దగ్గరైనా కానీ బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ ఆచరించడం వల్ల శీఘ్రంగా వివాహ యోగం సిద్ధిస్తుంది తద్వారా ఈ హోమాది కార్యక్రమాల్లో పాల్గొండి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు వారాహిదేవి హోమం కానీ రాజ్యశ్యామల హోమం కానీ లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు కూడా ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా వివాహయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా సింహరాశి జాతకులు ఈ యొక్క గోమాత సేవని చేస్తుంటారో మీరంతా కూడా పచ్చికా తెలక పిండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల వివాహ యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క బొబ్బరు నానబెట్టి గోమాతక ప్రీతికరంగా సమర్పించడం వల్ల వివాహ యోగం సిద్ధిస్తుంది కలత్ర కార్యకుడైన శుక్రుడంతా కూడా దశమాధిపతి ఒకరంగా ఉంటారు మీకంతా కూడా అఖండ ఐశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి కటాక్షన్ లభిస్తుంది బొబ్బర్లంతా కూడా శుక్రుడికి ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఈ యొక్క పరిహారం చేసుకోవడం వల్ల మంచి కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జై గురుదత్త